అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్లీ తన కామెంట్స్ తో ఇంటర్నేషనల్ పాలిటిక్స్ ను కుదిపేశారు. తాను చెప్పిందే వేదమని భావించే ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు టారిఫ్స్ వార్ మొదలు పెడితే దేశాలన్నీ తమ వైపు తిరుగుతాయని కలలు కన్నారు. కానీ సీన్ రివర్స్ అవ్వడంతో ఇప్పుడు ఆయన పరిస్థితి చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుగా మారిపోయిందని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. చైనా కావాలనే భారత్ రష్యాలను తమ నుండి దూరం చేసిందని, ఇది కుట్రలోనే భాగమని ట్రంప్ కామెంట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. నిజంగా చైనా కుట్ర చేసి భారత్ ని అమెరికాకి దూరం చేసిందా? తెలుసుకుందాం. మా ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ఇప్పుడే చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త అప్డేట్స్ లో మా Ravi reports మీ ముందుంటుంది. వీడియో మొత్తం చూడండి. ట్రంప్ తాజాగా ట్రూత్ సోషల్లో చేసిన పోస్ట్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. షాంఘై కార్పొరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ లో భారత ప్రధాని Narendra Modi, Russia president Vladimir Putin, China president Jinping కలిసి దిగిన ఫోటోను షేర్ చేస్తూ కామెంట్ చేశారు. భారత్ రష్యాలు తమకు దూరం కావడానికి మోసకారి చైనా కుట్రలే కారణమని ట్రంప్ ఆరోపించారు. ఇండియా రష్యా ఆయిల్ డీల్ పై కూడా ఫైర్ అయ్యారు. యుక్రెయిన్ యుద్ధం మధ్యలో రష్యా నుంచి భారత్ ఆయిల్ కొనుగోలు చేస్తుందని ట్రంప్ విమర్శించారు. దీనిపై యాభై శాతం రిటాలిటరీ టారిఫ్స్ విధించామని, ఇది కేవలం శాంపిల్ మాత్రమేనని ఆయన బహిరంగంగా హెచ్చరించారు. కానీ ఈ విధానం వల్లే ఇండియా చైనా దగ్గరయ్యాయనే అభిప్రాయాలు పలువురు వ్యక్తం చేస్తున్నారు. మోదీ పుతిన్ జిన్పింగ్ బంధం గురించి చూద్దాం. తియాజిన్ లో జరిగిన ఎస్సీఓ సమ్మిట్ లో మోదీ, పుతిన్, జిన్పింగ్ ఒకే వేదికపై కనపడటం అమెరికాను ఆందోళనకు గురి చేస్తుంది. ఈ ముగ్గురు నేతలు ఎనర్జీ నుంచి సెక్యూరిటీ వరకు ఎన్నో రంగాల్లో కార్పొరేషన్ గురించి చర్చించారు. ముఖ్యంగా వైట్ హౌస్ ను విభేదిస్తున్న దేశాలు ఇప్పుడు కొత్త ఈక్వేషన్ సెట్ చేస్తున్నట్టు స్పష్టమవుతుంది. యుఎస్ ఇండియా సంబంధాల్లో యూటర్న్ ఎందుకో చూద్దాం. ట్రంప్ మొదటి టర్మ్ లో మాత్రం భారత్తో అనుబంధం బలంగా కొనసాగింది. హౌడీ మోడీ ఈవెంట్ లో ఆయన పాల్గొనడం, క్వాడ్ ను మళ్లీ స్ట్రాంగ్ గా చేయడం వంటి న్యూఢిల్లీతో దగ్గర సంబంధాలకు సాక్ష్యం. కానీ రెండోసారి అధికారంలో వచ్చిన తర్వాత TradeWar, OilPolitics వంటి రీజన్స్ తో ఇండియా అమెరికా రిలేషన్ దెబ్బతింది. ముప్పై ఏళ్ల కష్టాన్ని ట్రంప్ తుడిచేస్తున్నాడా? చైనా ప్రభావాన్ని కట్టడి చేయాలంటే ఇండియాతో స్ట్రాంగ్ పార్ట్నర్షిప్ ని చాలా అవసరమని అమెరికా దశాబ్దాలుగా భావిస్తుంది. కానీ ట్రంప్ ఈగో కారణంగా యుఎస్ ఇండియా సంబంధాలు కొద్ది కొద్దిగా దూరంగా జారిపోతున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కొంతమంది నిపుణుల మాటల్లో చెప్పాలంటే thirty years of effort of building Indo U S friendship is at risk. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్, రష్యా, చైనాలు ఒక్కటి కావడం అమెరికాకు పెద్ద ఛాలెంజ్ అవుతుంది. TrumpComments కేవలం రిప్లై లాగా కాకుండా రాబోయే కాలంలో అమెరికా డిప్లొమసీ హోంవర్క్ లా కనిపిస్తున్నాయి. ఇండియా కోసం ఇది ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్. ఒకవైపు రష్యా, చైనా, మరోవైపు అమెరికా, వెస్టర్న్ వరల్డ్. ట్రంప్ తన ఈగో వల్ల మరింత నష్టాన్ని చూడబోతున్నారనేది సత్యం. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. మరో వీడియోతో మీతో కలుసుకునే వరకు సెలవు. మీ DivyaRaviReports.